హాయ్ అండి, నమస్తే. చేపల పులుసు ఎప్పుడు ఒకేలా కాకుండా టిఫిన్లో కూడా బాగుంటుంది, చపాతీ కానీ దోశల్లో కానీ. ఫస్ట్ అయితే చేపలని శుభ్రంగా క్లీన్ చేసుకున్న తర్వాత ఉప్పు, కారం, పసుపు వేసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఆనియన్ పేస్ట్కి ఆనియన్, ధనియాలు, జీలకర్ర, వెల్లిపాయ వేసుకొని మిక్సీ వేసుకోవాలి. తర్వాత కళాయి పెట్టుకొని నూనె వేసుకొని మెంతులు వేసుకొని వేయించుకున్న తర్వాత పేస్ట్ వేసుకొని ఇలా మిక్స్ చేసుకోవాలి. కరివేపాకు కూడా వేసుకోవాలి. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని మంచిగా పచ్చివాసన పోయేంత వరకు వేయించుకున్న తర్వాత ఒక రెండు టమాటాలు తీసుకొని దాన్ని కూడా మిక్సీ వేసి మంచిగా వేయించుకోవాలి. ఉప్పు, కారం, పసుపు వేసి దాన్ని కూడా మంచిగా మిక్స్ చేసుకున్న తర్వాత మూత పెట్టి కొంచెం పై నూనె పైకి తేలేలాగా మిక్ కుక్ చేసుకోవాలి. తర్వాత దాన్ని మంచిగా మిక్స్ చేసుకొని పచ్చిమిర్చి పెట్టుకోవాలి. తర్వాత దాని మీదనే మనం ఇందాక పసుపు, ఉప్పు, కారం పెట్టుకున్న ముక్కలు ఉన్నాయి కదా, చేప ముక్కలు, అవి కూడా పెట్టుకున్న తర్వాత చింతపులుసు అయితే వేసుకోవాలి. తర్వాత లాస్ట్లో కొంచెం వాటర్ అయితే వేసుకొని మీ కలుపుకోవాలి. ఇప్పుడు గెరటె పెట్టిన తర్వాత ఇంకా లాస్ట్ వరకు అసలు గరిటె పెట్టకూడదు, ఎందుకంటే చితికిపోతాయి. మనం చేతులతోనే కదపాలి. లాస్ట్లో మిరియాలు, లవంగాలు, యాలుక్కాయ, దాల్చిన చెక్క దంచుకొని పొడి వేసుకోండి, చాలా బాగుంటుంది. నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. వన్ మినిట్లో చెప్పాలి కాబట్టి చాలా సింపుల్గా చెప్పేశాను.